అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchenకి స్వాగతం. చూడండి, ఇవాళ నేను మా చెల్లి వాళ్ళ ఇంట్లో మేము చేసుకున్న వినాయక చవితి పండుగ వీడియో పెడుతున్నానండి. వాళ్ళకి చక్కగా మట్టి వినాయకులు తెచ్చిచ్చారు మా మరిది గారికి. ఆ కాలనీలో ఉన్న వాళ్ళందరికీ, తెలిసిన వాళ్ళందరికీ ఇచ్చారండి. ఇప్పుడు చూడండి, మా చెల్లి ఇస్తుంది చూసారా, ఆ దేవుడి బొమ్మ ప్రతి సంవత్సరం ఇస్తారన్నమాట. ఓ పది పదిహేను దాకా పంపుతారు వాళ్ళకి తెలిసిన వాళ్ళు. జిహెచ్ఎంసీ వాళ్ళు ఎవరో పంపుతారండి. అవి మా చెల్లి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తారన్నమాట. చక్కగా చూడండి, ఆ డబ్బాలో పెట్టి ఎలా ఇస్తున్నాం చూసారా, పేపర్లో పెట్టి అందరికీ అట్లా తీసి చక్కగా ఒక్కొక్కళ్ళు వచ్చి తీసుకెళ్తారండి. ఇంటికి వచ్చి తీసుకెళ్తారు మట్టి వినాయకుళ్ళు అనమాట. ఎంత పుణ్యం కదండి అట్లా మనం దేవుడి బొమ్మలు ఇస్తే. చూడండి, దేవుడి బొమ్మ ఎంత అందంగా ఉందో చూడండి. చక్కగా మా చెల్లి చక్కగా ఓపెన్ చేసి ఇస్తుందన్నమాట. ఇందులో నుంచి ఒక బొమ్మ కూడా మా వాళ్ళు కూడా పొద్దు పెట్టుకుని పూజ చేసుకున్నారు. పొద్దున్నే పూజ అంతా నేను చక్కగా వీడియో తీశానండి. చక్కగా మీకు ఆ వీడియో అంతా ఇప్పుడు చూ చూడండి. ముందు ఈ వీడియోలో అంతా వినాయక చవితి పూజ మా చెల్లి వాళ్ళ ఇంట్లో చేసుకున్నదంతా చక్కగా పెట్టానండి. చాలా బాగా డెకరేషన్ చేసుకుని చక్కగా పూజ చేసుకున్నారు మా చెల్లి వాళ్ళ అబ్బాయి అనమాట. తీర్థం తీసుకుని తాగి బయటికి వెళ్ళి వచ్చాడు, తాగుతున్నాడు. అందరం తాగి ప్రసాదం అందరం తలా కొంచెం తిన్నామన్నమాట. సలివిడి, వడపప్పు, మరి పానకము, మా పాల తాలికలు అవన్నీ చేసింది మా చెల్లి. చక్కగా మా చెల్లి, మా కోడలు మేమందరం కలిసి తెచ్చుకొని పెసరపప్పు, సలివిడి, వడపప్పు మా చెల్లి నాకు పెట్టి, మా మరిది గారికి పెట్టి మేమందరం తింటున్నాం. ఓకేనండి. పూజ ఎలా చేసుకున్నాము అనేది మొదటి నుంచి అంతా మీకు వీడియో చూపిస్తానండి. ఇది ప్రసాదం తీసుకున్నాం అన్నమాట. ఇదిగో చూడండి, ప్రసాదం చూసారా, చక్కగా ఉండ్రాళ్ళు, మరి చలివిడి, మరి ఇంకేంటంటే కుడుములు అన్నీ చేసింది మా చెల్లి. పాల తాలికలు డెకరేషన్ చూడండి ఎంత బాగా చేసుకున్నారో పువ్వులతోటి. ఈ ఈ డెకరేషన్ పై డెకరేషన్ అంతా ఆర్టిఫిషియల్ పువ్వులండి. ఆ దేవుడికి మాత్రం చాలా మంచిగా అన్ని ఫ్రెష్ పువ్వులు మా చెల్లి వాళ్ళ గార్డెన్లోనే చాలా వరకు ఉన్నాయి అన్నమాట. ఆ పువ్వులన్నీ తెచ్చి నేను కూడా వెళ్ళి కాస్త కోసుకొచ్చి కనకాంబరాలు, పత్తిరి అన్నీ కోసుకొచ్చానండి. ఓకేనండి. మా మనవరాలు చూడండి, అలా నానమ్మకి ఎట్టా ముద్దులు పెడుతుందో పూజ చేస్తుంటే. అల్లరి చేయకూడదమ్మా అంటే కూడా పెడుతుంది, మళ్ళీ నాకు కూడా పెడుతుంది అనమాట. ఇంకా పిల్లలు, చిన్నపిల్లలు పూజ చేస్తుంటే ఇట్లాగే ఆడతారు. మా పిల్లలు కూడానండి, మా చిన్నప్పుడు వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళు కూడానండి ప్రసాదం అన్నం తిన టిఫిన్ తినకుండా పూజ దగ్గర కూర్చోబెట్టేదాన్ని. ఈ పూజ ఎప్పుడైపోద్దో, ప్రసాదం ఎప్పుడు తింటామోనని బాగా అల్లరి చేస్తూ ఉండేవాళ్ళు. చూడండి దేవుడిని ఎలా చూస్తుందో చూడండి, భజన చేస్తుంది, పాటలు పాడుతుంది, ఫుల్ ఆడుతుందండి.
మా మరిది గారు చదివేది కొంచెం. ఇదిగోండి చూసారా, మా చెల్లెలు గారు మనవరాలు కింద వదిలిపెడితే ఆడుకో పూజ సామాను పెడుతుంది, ఎత్తుకుంటే ఇట్లా ముద్దులు పెట్టేయటం, ఏంటి ఆడుతుంది, లేకపోతే వంగుతుంది, ఏదో ఒకటి చేస్తుంది. చిన్నపిల్లలు కదండి ఇంక అంతే. వాళ్ళ తాతగారు ఏమో చదువుతుంటే ఆ పిల్ల ఈ పిల్ల మేమేమో కొంచెం మాట్లాడుతున్నామని డిస్టర్బ్ అవుతుంది. దేవుడికి అర్థం చదువుతుంది, మధ్యలో మళ్ళీ గోయిందా అంటది, మళ్ళీ నమస్తే పెడుతుంది. నేను పాట పాడితే అండి ఉయ్యాల్లో కూర్చోబెట్టి ఎంత చక్కగా పాట పాడుతుందో ఈ ముందు ఉంది వీడియోలో వినండి. అసలు ఎంత బాగా ఆడుతుందంటే చాలా అసలు అల్లరి పిడుగు శ్రీనిక. తల్లో పువ్వు పెట్టాం, ఆడపిల్ల కదా పూజ అవుతుంది, చక్కగా పువ్వు పెట్టుకుంటే బాగుంటుందని పెడితే దాన్ని పీకి పాకం పెట్టేసి లాగి పాడేసి చేసేసింది మొత్తం. ఇటు నన్ను అటు వాళ్ళ నాన్నమ్మని అందరినీ మొత్తాన్ని గెలికేస్తుంది అనమాట. అసలు ఎంత అల్లరి పిడుగు. ఇక వాళ్ళ అమ్మేమో వాళ్ళ అమ్మ ఎత్తుకుంటాను తీసుకుని తీసుకుంటుంటే మళ్ళీ వచ్చేస్తుంది పరిగెత్తుకుంటా. అదిగోండి మా మరిది గారు కథ చదువుతున్నారు. కొంచెం సేపు వినిపిస్తానండి, ఎందుకంటే ఆయనకి స్పీకర్ ఫోన్ లేదు కదా, ఎక్కువ క్లియర్గా వినపడతలేదండి. ఓకేనా అండి.
గజాసురుని చీల్చి సంహరించి అంత మహేశ్వరుడు గజాసుర గజాసుర గర్భము నుండి బహిర్గతుండై విష్ణుమూర్తిని స్తుతించి అంత నా హరి దుష్టాత్మలకి ఇట్టి వరము ఈరదిచ్చిన సో పామును పాలు పోసినట్లుగానే పాలు పోసినట్లని ఉపదేశించి బ్రహ్మ.
విన్నారు కదండి, మా మరిది గారు చదువుతున్నారు. కానీ ఆయనకి కొంచెం స్పీకర్ ఫోన్ లేనందువల్ల కొంచెం క్లియర్గా లేదండి. అందుకని చెప్పి నేను కొంచెం వాయిస్ని నేను వాయిస్ ఇస్తున్నానండి. ఓకేనండి. చక్కగా మంత్రాలు, అష్టోత్తరం, కథ అన్నీ చదివారండి. ఈ మనవరాలు కొంచెం చిన్నపిల్ల కదా, one and half one and half year అండి ఆ పాపకి. ఇక ఫుల్ యాక్టివ్ అల్లరి. ఈ వీడియోలో చూడండి, నేను పాట పాడుతుంటే తను కూడా పాట పాడిందండి. ఎంత తొందరగా పట్టేసుకోవడంటే ఏదైనా చెప్పామంటే చిన్న పూలు పెడుతుంది వాళ్ళ నాన్నమ్మతోటి. మా చెల్లి, మా మరిది గారు, వాళ్ళ పాప, మనవరాలు, వాళ్ళ కోడలు, మేము పూజ చేస్తున్నాను. మా బాబు బయటికి వెళ్ళాడు. ఇక పూజ అయిపోయాక వచ్చాడు అనమాట. ఆఫీసులో పూజ చేసుకుంటాకి వెళ్ళాడు మా చెల్లెలు గారు అబ్బాయి. ఆఫీసు సొంత ఆఫీస్ అండి అయింది. అయితే ఆర్కిటెక్చర్ అనమాట, సొంత ఆఫీస్ ఉంది ఆయనకి మాదాపూర్లో. ఆఫీస్లో కూడా పూజ చేయాలి కదండి వినాయక చవితి అంటే. వాళ్ళ కంపెనీలో పిల్లలందరినీ పిలిచాడు, బా వారు వాళ్ళ స్టాఫ్ని పిలిచి చక్కగా అక్కడ పూజ చేసుకున్నామట. వచ్చాక తీర్థవతి ప్రసాదం తీసుకుని మనం చక్కగా పూజ చేసుకుని మనవరాలు చక్కగా ఆడటం, మంచిగా ఎంత బాగా పూజ చేసుకున్నారు, ఎంత బాగా డెకరేషన్ చేశారు. నేను చాలా రోజుల తర్వాత రెండు సంవత్సరాల క్రితం వెళ్ళానండి, మళ్ళీ ఈ సంవత్సరం వెళ్ళాను అనమాట పని నుండి. ఇక వినాయక చవితి అయితే నేను చాలా ఏళ్ళు అయింది ఇండియాలో చూసండి. పోయిన సంవత్సరం వెళ్ళినప్పుడు కూడా వినాయక చవితికి ముందు నాలుగు రోజుల ముందు వచ్చేసాం, రెండేళ్ల క్రితం. నేనైతే దగ్గర దగ్గర వినాయక చవితి చూసి ఎనిమిది తొమ్మిది సంవత్సరాలండి, ఎనిమిది ఏళ్ళు తొమ్మిది ఏళ్ళు తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం చూశాను అనమాట మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో. ఓకేనండి, చాలా బాగా చేసుకున్నారు అందరూ కూడా చక్కగా, మీరు కూడా అందరూ మంచిగా చేసుకున్నారు. అందరికీ చాలా మంచి బ్లెస్సింగ్స్ అండి దేవుడివి. ఓకేనండి. కొంచెం అయితే ఈ వీడియో చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అక్క చెల్లెళ్ళు చక్కగా అందరూ చూస్తే బాగుంటుంది కదండి. మన ఇండియాలో మన ఎట్లయినండి మనకి ఉన్న ఈ ఫ్యామిలీ ఎఫెక్షన్స్ ఏ దేశంలో ఎక్కడా ఉండవండి. నిజంగా ఇండియాలో ఉన్నంత ఎఫెక్షన్స్ నాకు తెలిసి ఇతర దేశాల్లో కూడా ఉంటాయేమో కానీ మరి వాళ్ళది మనకు అర్థం కాదు కదండి. మనదే మనకు మంచిగా అనిపిస్తుంది. చక్కగా కథ అంతా చదివాడు మా మరిది గారు. చదివిన తర్వాత ఆయన చదివాక మేము మా చెల్లి అన్ని ప్రసాదాలు, మన చెల్లెలు గారి కోడలు అన్ని ప్రసాదాలు తెచ్చిపెట్టింది అమ్మాయి. ప్రసాదాలు పెట్టిన తర్వాత చక్కగా కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకున్నాక నేను హారతి పాట బుక్లోనే ఉందండి, ఆ హారతి పాట కొంచెం పాడానండి. అది కూడా మీకు కొంచెం వినిపిస్తాను. తర్వాత ప్రసాదాలు తీసుకున్న తర్వాత మా మనవరాలు నేను పాడిన పాట తను ఎలా పాడిందో చూడండి ఈ వీడియోలో. అంత చిన్న పాప కదా, చక్కగా పాడుతుందండి. చూపిస్తా వినిపిస్తా చూడండి. ఇక అందరం కూర్చొని కాస్త ఏమండి పూజలో ఇట్లా మాట్లాడుకుంటాం, వీడియోలు తీయటం ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. ఒక సంతోషం అండి పూజ చేసుకునేటప్పుడు చక్కగా దేవుణ్ణి మనము ఎలా పూజ చేసుకున్నామని నలుగురికి చెప్పటం మంచిదే కదండి. ఇంకొకటండి, ఈ వినాయక చవితి మాకు ఆనవాయితీ ఉంది లేదు అని ఏమీ భయం ఉండదండి. ఎందుకంటే చదువుకునే పిల్లలు, వ్యాపారాలు, ఇంట్లో మనం అందరం మంచిగా ఉండాలంటే గణేష్ బాబా పూజ, వినాయక చవితి చేసుకోవటం అనేది చాలా మంచిదండి. దీనికి మీరు ఎవ్వరూ డౌట్ పడాల్సిన పని లేదు. కొంతమందికి మాకు ఆనాయి ఆనవాయితీ లేదండి అని అని అనుకుంటారు. ఒకప్పుడు నేను కూడా అట్లాగే అనుకున్నానండి. హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో మా ఇంట్లో మా నాన్నగారు చేయనిచ్చేవాళ్ళు కాదనమాట. ఎందుకంటే ఈ విగ్రహం పెట్టామంటే ఆ విగ్రహం తీసుకెళ్ళి మళ్ళీ నీళ్ళల్లో వేయటానికి చెరువుల దగ్గరికి, నూతుల దగ్గరికి వెళ్తాం పిల్లలు అని చెప్పి భయం వేసి మమ్మల్ని వద్దనేవాళ్ళు. దేవుడు ఫోటో పెట్టి చేసుకునేవాళ్ళం అండి. కానీ హైదరాబాద్ వచ్చాక మా ఫ్రెండ్ ఒక ఆమె, మేము ఎక్కడైతే మేము రెంట్కున్నామో వాళ్ళ పక్కనే ఇంకొకళ్ళు ఉండేవారన్నమాట. ఆమె అయ్యలమ్మ గారని మా పక్కన ఉండేవాళ్ళు. వాళ్ళకి ఒక నలుగురు ఆడపిల్లలు అండి. ఆమె అన్నారనమాట, ఏం కాదండి మీరు అట్లా ఏం అనుకోకండి, చక్కగా చదువుకునే పిల్లలు ఉన్నప్పుడు వినాయక చవితి పూజ చేసుకుంటే మంచిదంటే. ఇక అప్పటి నుంచి అండి నైంటీ వన్ నుంచి two thousand nineteen ninety one నుంచి మేము హైదరాబాద్లో చేసుకున్నామండి ప్రతి సంవత్సరం. చక్క పిల్లలు పుస్తకాలు పెట్టి మన ఆఫీసులో ఉన్న ఐడి కార్డులు పెట్టుకొని చక్కగా చేసుకోవచ్చండి. ఓకేనండి. చూడండి మా చెల్లి వాళ్ళ డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారు. ఆ నారింజ కాగితాలు దొడ్లో తినాలి, గార్డెన్లో తినండి. ఈ గార్డెన్ వీడియో కూడా పెట్టాను నేను మీకు, మా చెల్లి వాళ్ళ టెర్రస్ గార్డెన్ అని పెట్టి అందులో ఉందండి. ఓకేనండి. చూడండి ఇప్పుడు నేను పత్రి కోసుకొచ్చినప్పుడు క్లిప్పింగు ఇదిగోండి ఇప్పుడు పెడుతున్నా చూడండి.
కనకాంబరం పూలు, ఆ పువ్వు ఆకులు అవన్నీ కోసుకొస్తుంది. ఇవి కూడా కొంచెం మీరు వినండి.
ఇదిగో చూసారా, మా చెల్లెలి ఇంటి ముందు కనకాంబరం పూలు, బిల్వపత్రం వృక్షం ఉంది, ఉసిరికాయ చెట్టు ఉంది, టెంపుల్ ఫ్లవర్ చెట్టు ఉంది, కరివేపాకు చెట్టు, గులాబీలు <clears throat> అన్నీ ఉన్నాయండి. చక్కగా అయ్యోటి అయ్యోటి అన్నీ కోసుకుని వచ్చారనమాట. కోసుకుని వచ్చి పొద్దున్న మా చెల్లి ముగ్గేస్తుంటే పైనుంచి చిన్న వీడియో క్లిప్పింగ్ తీశాను చూడండి. పొద్దున్నే నీళ్లు చల్లేసి మా మధ్యగా మొత్తం ట్యాప్ పెట్టి కడిగేస్తారు ఆయన పైపుతో, మళ్ళీ ఒక చుక్క నీళ్లు చల్లి ముగ్గేసి వస్తుంది మా చెల్లి. చాలా బాగా వేస్తుందండి మిల్కీల ముగ్గులు, గీతల ముగ్గులు అన్నీ బాగా వేస్తుంది అనమాట. ఇక అది ఆ ముగ్గుది ఒక చిన్న క్లిప్పింగ్ పెట్టాను. నాకు చాలా ఇష్టం అండి ముగ్గులు వేయటం. కానీ ఇప్పుడు ఇక్కడ ఈ దేశాల్లో ముగ్గులు వేయటం ఎక్కడైనా ఉండదు కదా. ఇక నాకు కానీ ఇప్పుడు వంగి వేయాలన్నా ఈ బ్యాక్ పెయిన్ వచ్చిన కాడి నుంచి చాలా కష్టం అండి. మా చెల్లి వేస్తుంటే తీశాను చూడండి. ఈ పూలు అయితే చక్కగా దండగట్టి కనకాంబరాలు గణేష్ బాబాకి వేసామండి. ఎంత బాగా వచ్చిందో దండ, చక్కగా దేవుడికి భలే అందంగా ఉందన్నమాట. కనకాంబరాలు పెడితే దేవుడికి బంగారం పెట్టినంత విలువ. ఓకేనండి. చక్కగా పూలు కనకాంబరాలు బాగా ఉన్నాయి. చూడండి మా చెల్లి ముగ్గేస్తుంది, పైనుంచి తీసాను అనమాట చిన్న క్లిప్పింగ్. అదిగో పద్మ ఇటు చూడమ్మా, ఇదిగో చూస్తున్నా, హాయ్ చెబుతుంది చూడండి. ఓకేనండి. ఇప్పుడు నేను హారతి పాట పాడానండి, వినండి. బుక్లో ఉన్న పాటే పాడాను.
చూసారా, స్పీకర్ ఫోన్ నా దగ్గర లేదు కదండి, అందుకే వాయిస్ వినపడతలేదండి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం అని ఈ మంగళహారతి పాట అంతా పాడానండి. ఇంక చాలా చరణాలు ఉన్నాయి, అవన్నీ వినపడటానికి నేను ఇప్పుడు స్పీకర్ ఫోన్ పెట్టుకోలేదండి తొందరలో. ఓకేనండి, అందుకని నేను పాట వినిపించలేకపోతున్నాను, సౌండ్ సరిగ్గా వినపడతలేదండి, పాడుతున్నాను కానీ వినపడతలేదన్నమాట. ఓకేనండి, లాస్ట్లో కొంచెం సేపు ఆన్ చేస్తాను, వినపడుతుందేమో కొంచెం సేపు ఆన్ చేస్తానండి. ఓకే, హారతి ఇచ్చి మంచిగా అందరం కలిసి దండం పెట్టుకొని తర్వాత ప్రసాదాలు తిన్నామండి. తిని తర్వాత ప్రతి టిఫిన్ చేసాను. టిఫిన్ ఇక ఇక అది ఉంటుంది కదండి, పాల తాలికలు, పాల తాలికలు, సలివిడి, వడపప్పు అవన్నీ చేసుకుని టిఫిన్ తిన్నామండి.
నిన్ను గొంతు పుష్పాల నిలుగొల్తు గంధాల నిను గొంతు కస్తూరిని ఎప్పుడు నిను గొల్తు ఏక చిత్తంబున పర్వమున దేవ గణపతికి నిప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం.
పగిలిపోతుంది పగిలిపోతుంది. ఇదిగో ఫోటో తీస్తుంది ఇదా.
సలివిడి వడపప్పు ప్రసాదం. అమ్మో ఏమైందమ్మా?
జాగ్రత్త, ఇది ఒక ప్రసాదం కూడా మంచిది.
ఉమ్.
ఏమన్నా చూసారా, మా చెల్లి చేసిన పాల తాలికలు ఎంత బాగా చేసిందో. బియ్య పిండితోటి చేసిందండి. పట్టించి ముందు రోజు కడిగి ఆరబోసి చక్కగా పట్టించిందండి. పట్టించిన పిండితో పాల తాలిక చాలా టేస్ట్గా చేసిందండి. ఇవే మేము ఈ పూట పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అదే అనమాట. తిని ఇంకా కొబ్బరి ముక్కలు, పాల తాలికలు ఇంకా దోశ వేసుకుని అవి కూడా తినేసి ఇంకా దండం పెట్టుకున్నామని చక్కగా. ఇంకా సాయంకాలం సర్ప్రైజ్గా మా అక్క వచ్చిందండి. మా అక్క నన్ను చూడండి, నేను తెల్లారి నైన్త్ వచ్చేస్తున్నాను అనమాట దుబాయ్కి, సెవెంత్ని పండగ కదండి, టూ డేస్లో వెళ్ళిపోతున్నాను, నన్ను కలవాలని మా అక్క వచ్చిందనమాట. ఇక వస్తే నైట్కి బఠానీ ఆలు వేసి కూర చేసి, మా కోడలు చేసింది కూర ఇక చేసి, మా అక్క కూడా వచ్చేటప్పుడు మా అక్క చేసిన పాల పాల తాలికలు, మా అక్క చేసిన చింతపండు పులిహోర తీసుకొచ్చింది.
ఎట్లా యోగా ఎట్లా చేసావు?
చూడండి మా మనవరాలు చూడండి, ఇక పాడతా చూడండి పాట.
అంటే ఏం తెలుసండి, యోగా చేస్తుంది, కప్పాలు మాత్రం చేస్తుంది అనమాట, అందుకే అట్లా అంటుంది. ఓకేనండి. ఒకరోజు నేను చేస్తుంటే చూసి అలా అంటా కూర్చుందనమాట. అది నేను షూట్ చేశాను ఈరోజు. మళ్ళీ అన్న మళ్ళీ అన్నదనమాట. పాట కూడా చూడండి అసలు.
జంపాల జంపాల ఊగాల ఊగాల అను ఊగాల. నాన్నమ్మకు ముద్దు పెట్టమ్మా. ఇక్కడ ముద్దు పెట్టి ఉయ్యాలు ఊపుతున్నా కదా నీకు. అమ్మో నా తల్లే నా తల్లే, ఈ వీడియో దాచిపెట్టుకుంటానమ్మ నేను, ఈ వీడియో నేను దాచిపెట్టుకుంటానమ్మో. అమ్మో మళ్ళీ ఒక ముద్దు పెట్టు, ఇంకొక ముద్దు పెట్టు, ఇంకొక ముద్దు పెట్టమ్మా.
మరి నేను ఊపుతున్నావు కదమ్మా నిన్ను. అబ్బో అబ్బో అంట. ఒక్క ముద్దు పెట్టమ్మా, ఒక్క ముద్దు పెట్టమ్మా, ఒక్కటి ఒకటి ఒక్క ముద్దు పట్టమ్మా.
ఉయ్యాలొద్దా మరి? ఎట్ట పెట్టు నానమ్మకు ముద్దు, ఎట్ట పెట్టమ్మా? అమ్మో నా తల్లే, సౌండ్ వచ్చేటట్టు పెడతాం. జంపాల జంపాల ఊగాల ఊగాల అను ఊగాల. నాన్నమ్మకు ముద్దు పెట్టమ్మా. ఇక్కడ ముద్దు పెట్టి ఉయ్యాలు ఊపుతున్నా కదా నీకు. అమ్మో నా తల్లే నా తల్లే, ఈ వీడియో దాచిపెట్టుకుంటానమ్మ నేను, ఈ వీడియో నేను దాచిపెట్టుకుంటానమ్మో. అమ్మో మళ్ళీ ఒక ముద్దు పెట్టు, ఇంకొక ముద్దు పెట్టు, ఇంకొక ముద్దు పెట్టమ్మా.
మరి నేను ఊపుతున్నావు కదమ్మా నిన్ను. అబ్బో అబ్బో అంట. ఒక్క ముద్దు పెట్టమ్మా, ఒక్క ముద్దు పెట్టమ్మా, ఒక్కటి ఒకటి ఒక్క ముద్దు పట్టమ్మా.
ఉయ్యాలొద్దా మరి? ఎట్ట పెట్టు నానమ్మకు ముద్దు, ఎట్ట పెట్టమ్మా? అమ్మో నా తల్లే, సౌండ్ వచ్చేటట్టు పెట్టు. జిప్పు ఎట్ట తీస్తున్నాను అది?
ఆ జిప్పు తీసేటప్పుడు కాన్సన్ట్రేషను మూతంతా ఇలా పెట్టుకొని, అయ్యా అయ్యా
జిప్పు మూస్తావా తీస్తున్నావా? బార్బీ బ్యాగ్ ఏంటమ్మా అది? Barbie bag. క్లినికా? అయ్యొద్దు, అవన్నీ వద్దమ్మా. నాన్నయ్యి మాస్కులు మాస్కులు వద్దు. దింపుతా, ఉయ్యాలు దింపుతా, పాడలే దింపేస్తా. ఇటు చూడు, ఇటు చూడు, ఇగో ఇగో నీ బ్యాగ్. ఉయ్యాల జంపాల.
అమ్మో ఎంత తగులుతుంది.
ఇది చూడమ్మా శ్రీనిక, ఎవరిదమ్మా అది బ్యాగు? నీదేనా? ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల ఊగాల పాడు మరి. దేవి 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 భజన చేయి. రామ భజన ఎట్ట చేస్తావు? రామ రామ భజన భజన చేయి.
భయ్యమ్మ భయ్య రామ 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 రామ.
రామ భజన ఎట్ట చేస్తావు? పొద్దున్న చేస్తావు చూడు, గోయిందా అన్నావు కదా, అట కూడాను. జై గణేష్ మహారాజ్కి జై. యాలా జంపాల పాడమ్మా, పాట పాడు. అబ్బో ఎట పెడుతుంది చూడయ్యో. ఉయ్యాల పాడు మరి. జంపాల ఊగాల పాడాలి, చక్కగా పాడాలి, ఆనుకోవాలి, ఆనుకుని పాడాలి. ఇట్లా అటు వంగకూడదు. నమస్తే సినిక, ఇట్లా ఇట్లా అనుకోవాలి. అయ్యో నీ స్టైల్ చల్లగుండా ఉయ్యాల పాడుతా, పాట పాడు. ఆ స్టైల్ చూడయ్యో, అదేం ఉయ్యా.
ఇదిగో ఇదిగో
చూశారు కదండి, పాప ఎంత చక్కగా పాట
పైకి పెట్టుకోవాలి తలకాయ.
ఇదిగో చేతితో భయం చేయి.
పాడుతుంది, ముద్దులు పెడుతుంది, ముద్దుగా ఆడుకుంటుందండి.
ఇదిగో
ఇట్లా ఇదండి మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో చేసుకున్న వినాయక చవితి పండుగ సంబరం. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే అందరూ చక్కగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Parvati's Kitchen స్తోత్రమాలిక ఉంది, పార్వతీస్ రసోయి కూడా ఉంది. ఓకేనా, అందరూ హెల్తీగా హ్యాపీగా ఉండాలండి. ఓకేనండి, బాయ్ బాయ్ అండి, బాయ్ అండి, బాయ్ బాయ్.
స్వామి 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 స్వామి
జై గణేష్ మహారాజ్కి జై.
జై గణేష. ఇప్పుడు ఇదిగో ఇప్పుడు రా, ఇక్కడ పెట్టు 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 స్వామి స్వామి పెట్టు.
ఇప్పుడు ముట్టుకున్నాక భయం పోయింది. పెట్టు. జై గణేష్ మహారాజ్కి.
జై గణేష పెట్టు, ఇది గట్ట పెట్టు పెట్టు పెట్టు. జై గణేష, జై గణేష. అటు చూడు నాయన బ్యాంక్ చూడు, నాయన బ్యాంక్ చూడు.
అదే అదే అదిగో నాన్న నా చినిక ఎట్ట పెట్టావమ్మా?
జై గణేష, జై గణేష.
ఎలా పెట్టావు జేజిని?
పెట్టు పెట్టు పెట్టు.
పెట్టు మళ్ళీ ఒకసారి పెట్టు. నీళ్ళ జై గణేష్ మహారాజ్కి.
జై గణేష, జై గణేష, జై గణేష. ఇదిగో జై గణేష.
అన్నయ్యలకు పంపిస్తే ఖుషి అవుతారు.
పట్టుకో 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 పట్టుకో, ఇదిగో పట్టుకో. ఇదిగో ఇదిగో జై గణేష.
పెట్టవా జేజిని నీళ్ళల్లో? పెట్టు
ఇదిగో ఇదిగో అయిపోయింది. ఇదిగో మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు చూడు.
పెట్టు.
ఇదిగో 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 జై గణేష. నువ్వు పెట్టు నువ్వు పెట్టు నువ్వు పెట్టు నువ్వు పెట్టు పెట్టు.
పట్టుకోమ్మా, చల్లగా ఉంటాడు స్వామి.
ఇక్కడ చూసారా మా మరిది గారు
జై గణేష్ మహారాజ్కి
జై గణేష.
ఎంత ఇంట్రెస్ట్గా పాపకి అన్నీ చెప్పాలని
భజన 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 భజన.
జై గణేష్ మహారాజ్కి.
గణేష్ మహారాజ్కి జై అని నిమజ్జనం చేయించడం, వాళ్ళ బిల్డింగ్ల పైనే బకెట్లో నిమజ్జనం చేసి కరిగిపోయిన తర్వాత ఆ నీళ్ళన్నీ చక్కగా చెట్లకు పోస్తున్నారు టెర్రస్ గార్డెన్కి. ఓకేనండి, బాయ్ బాయ్.